హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక ఆరు పట్టా పిల్లలు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఆరు ఒరుగులు, ఓకేనా? వీటి వయసు వచ్చేసి అన్నిటి కూడా ఒక 5-6 నెలలు వయసు ఉంటుంది, ఓకేనండి. మొత్తం ఆరు పిల్లలు, ఆరుట్లో అన్నీ కూడా 1.5 కేజీ పైనే ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? 1.5 కేజీ పైనే ఉంటాయి. నేను 1.5 కేజీ పైన ఎందుకంటున్నానంటే, ఇంతకుముందు ఈ 1.5 నుంచి 2 కేజీలు ఉంటాయంటే 2 కేజీలు ఉండాలి కదా అని అడుగుతున్నారు.
ఫోటో తీసి.
అందుకనే 1.5 కేజీ పైనే ఉంటాయి. ఇది రెండోది సేతువ, పాల సేతువ. ఇది వచ్చేసి మూడోదండి, కాకి నెమలి. చూసుకోండి మీరు క్లియర్గా ఒకసారి వీడియో చూసి విని తర్వాత నాకు ఫోన్ చేసి అడగండి ఫ్రెండ్స్. ఇది మూడోది కాకినెమలి. ఇదిగోండి, ఇది కెక్కిరి పిల్ల, నాలుగో పుంజు పిల్ల ఇది. నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా ఇస్తానండి, కానీ ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఆ ట్రాన్స్పోర్ట్ కూడా నన్నే పెట్టుకోమంటే ఎట్లా చెప్పండి? ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోండి. నేను కోళ్ళ వరకే బేరం మాట్లాడతాను, లేదా మీరు ఇంక్లూడ్ ట్రాన్స్పోర్ట్తో పాటు కలిపి మాట్లాడండి. నేను కలిపే మీకు రేట్ అనేది ఒక రేట్ చెప్తాను, ఓకేనా? రేట్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏందన్నా ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అంటున్నామని మాత్రం అనొద్దండి. ఇదిగోండి, ఇది ఐదోది పుంజు పిల్ల. ఇది విడికాళ్ళ పిల్ల, ఓకేనా? 5 కత్తికాళ్ళు, ఒకటి విడికాళ్ళది. ఇది ఆరోది, ఇది సేతువా. ఇది చూసుకోండి. మొత్తం 2 సేతువాలు, 2 కెక్కిర్లు, ఒక కాకినెమిలి, ఒక విడికాళ్ళ పిల్ల, మొత్తం 6 పిల్లలు ఫ్రెండ్స్. నేను 6 కలిపేసి 9,000 చెప్పాను, 8,000కి ఇస్తానండి.